సార్, టీజర్ వర్క్ చాలా బాగుంది సార్.
చెప్పండి సార్. Thank you అండి, thank you.
మీ ఎఫెక్ట్ మొత్తం కనిపించింది Sir. Rajamouli లాంటి గొప్ప డైరెక్టర్లు, పెద్ద పెద్ద డైరెక్టర్లు, వందల కోట్లు పెట్టే ఆ ప్రొడక్షన్ హౌస్లు కూడా 3D అంటే భయపడిపోతారు సార్.
Yes,
3D అంటే ఒక ఏదో బూచిలాగా చూస్తుంటారు. కానీ ఒక ప్రాజెక్ట్ని, ఒక కథని 3Dలో చెప్పాలనుకుంటున్నప్పుడు మీ ఐడియాస్ ఎలా ఉంటాయి? 3Dలో చెప్పగలమా ఇప్పుడు? అంటే 3D కోసం చాలా ప్రయత్నాలు జరుగుతాయి, కానీ చాలా వరకు ఫెయిల్యూర్ అయినాయి 3D ఎఫెక్ట్లో చూపించాలనుకున్నప్పుడు. ఈ సినిమాని 3Dలో చెప్పాలనుకున్నప్పుడు మీ ఇంటెన్షన్ ఎలా ఉన్నాయండి? దానికోసం ఏం చేశారు?
యా, అంటే like there are two ways of shooting 3D అండి. రెండు, ఒకటేమో లైక్ 3Dలో షూట్ చేయడం అండి, ఒకటి 3D convert చేయడం అండి. There are two ways of doing it. So we felt because like 3Dలో shoot చేయడం is a very expensive affair and చాలా లిమిటేషన్స్ ఉన్నాయండి టెక్నికలీ, అంటే మీరు స్టోరీ ఎలా చెప్పాలో. So but we took the other way round. So we shot it in 2D రెగ్యులర్గా దాన్ని. సో దాన్ని like we got a great team from Race 3D అని. సో వాళ్ళు దాన్ని బాగానే కన్వర్ట్ చేశారండి. సో it is like అంటే దానికోసం ప్రత్యేకంగా like we did not try అండి, but only when we're doing the 3D conversion ఆ టైంలో we try to do whatever. ఎక్కడ ఎక్కడ 3D అంటే దాంట్లో డెప్త్స్ ఉంటాయండి. ఆ 3D depth ఎక్కడ ఎంత పెంచాలి, ఎంత తగ్గించాలి అని we're like constantly discussing about them. ఎందుకంటే లైక్ సి చాలామంది ఎందుకు చేయరంటే the lot of limitations in terms మనం 3D shoot చేస్తుంటే కెమెరా ఫాస్ట్గా మూవ్ చేయలేము, లైక్ కెమెరాని పర్టికులర్గా యాంగిల్లో షూట్ చేయలేము, అలాంటి లిమిటేషన్స్ చాలా ఉంటాయండి మనకి. సో దానికే like we took the other way round, we shot it in regular format and convert it to 3D. అంటే దీనికంటే ముందు we did for RRR also convert చేసామండి. So which was good. So దానివల్ల like and Nikhil and the producer and director were very very excited to do this film in 3D. So దానివల్ల like we took a step and did it అండి. అది thank you.
Nikhil గారు, Nikhil గారు హాయ్ అండి.
Hello sir, hi, good morning.
Hi అండి, గుడ్ మార్నింగ్ సార్. 2 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారు. మీ ప్యాషన్, హార్డ్ వర్క్ కనిపిస్తుంది స్క్రీన్ మీద, Screen మీద చూసినప్పుడు.
Thank you sir, thank you sir. మీ కనపడింది, I'm happy about that sir.
Thank you అండి సార్.
చెప్పండి సార్.
చాలా అంటే పోస్ట్ బాహుబలి, సెంధిల్ గారు కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి మనం ప్రతి హీరోకి ఒక ప్యాషన్, ఆ 4-5 లాంగ్వేజ్లో రిలీజ్ చేయాలన్న ప్యాషన్ అందరిలోనే కనపడుతుంది. బట్ చాలామంది వరకు సక్సెస్ అవ్వలేకపోయారు. పోస్టర్ల మీద వేస్తాం, రిలీజ్ టైంకి వచ్చి సైమల్టేనియస్గా రిలీజ్ చేయలేకపోవడం, ఆ తర్వాత కొంతమంది డిలేడ్ రిలీజ్ చేయడం, డిలేడ్ రిలీజ్ అన్నోటీస్డ్గా వెళ్ళిపోవడం, కొంతమంది ఆ రిలీజ్ కూడా చేయకపోవడం, అలా జరుగుతూనే ఉంది. మీరు ఇంకొక అడుగు ముందుకేసి స్పానిష్, చైనీస్, అరబిక్ అని చెప్పి ఇంకా ఈ స్పెక్ట్రమ్ని చాలా ఎక్స్పాండ్ చేశారు.
అవును సార్. సార్
అసలు ఎగ్జాక్ట్గా మీ ప్లాన్ ఏంటి?
సార్ అది నా ప్లాన్ కాదు సార్, మా ప్రొడ్యూసర్ భువన్ అండ్ శ్రీకర్ గారు అండ్ మధు గారు చెప్తారు sir. Actually we have a very nice deal from China sir. So మాకు చైనీస్ లాంగ్వేజ్ నుంచి we got a fantastic offer. So మేము అనుకున్నాం ఎందుకు, why not, because నేను కూడా కార్తికేయ 2 టైంలో హిందీ అంటే అందరూ అంటే చాలామంది అన్నారు వై అన్నారు. బట్ ఏంటంటే నేను అనుకోని ఏదో నాకు ఈ పాయింట్ కనెక్ట్ అవుతుంది, ప్రతి పాయింట్ కనెక్ట్ అవుతుంది సార్. బట్ కొన్ని పాయింట్లు they can go to different languages. నేను అప్పుడప్పుడు మనం చూస్తుంటాం సార్, కొన్ని నెట్ఫ్లిక్స్లో కానీ ఇది కానీ మనం చైనీస్ ఇప్పుడు స్క్విడ్ గేమ్స్ కానీ ఆర్ కింగ్డమ్ అని ఇంకోటి ఉంటుంది, ఇలాంటివి చాలా సిరీస్ మనం చూస్తుంటాం sir, which are Chinese and Japanese which are working here. అంటే మనం కూడా చూస్తాం మన కల్చర్ కూడా, అంటే already Baahubali and all ఇవన్నీ వెళ్ళాయి. సో అది వచ్చి ఆల్మోస్ట్ 10 years అవుతుంది sir. So I thought, we thought వాళ్ళు కూడా మా సినిమాని చూశారు సార్. అంటే ఆల్రెడీ మేము కూడా ఏంటంటే we're showcasing our film to all the distributors very ధైర్యంగా ఓపెన్గా చూపిస్తున్నాం, because we're very confident about the film. So వాళ్ళు చూసి వాళ్ళు ఇచ్చిన ఆఫర్ తర్వాతే మేము వేసాం సార్. అరబిక్లో రిలీజ్ అవుతుంది, చైనీస్లో అయితే రిలీజ్ అవుతుంది సార్.
అంటే శ్రీనివాస్ మోహన్ గారు
ఇంగ్లీష్లో ఎట్లాగో వస్తుంది సార్, అది మేము మెన్షన్ చేయడం మర్చిపోయాం. Thanks, good point. <laughs> But English subtitles కూడా ఉంటాయి. So yeah, thank you.
And మీరు సినిమా అనౌన్స్ చేసిన కొన్ని మంత్స్ తర్వాత శ్రీనివాస్ మోహన్ గారు విఎఫ్ఎక్స్ చేస్తున్నారని చెప్పి అనౌన్స్ చేశారు.
అవును sir.
But I could not find his name. ఏమైనా చేంజెస్ జరిగిందా?
You want answer?
Yeah, sir. Sir got busy with bigger projects, sir.
Okay. And producer గారికి
See, basically, sir, one thing, sir. Sir, I was just kidding. The point is, sir, Srinivas Mohan, sir, actually I have a pretty decent relationship with him because I worked with him previously. Virtual production kosam, I used to learn from him more than that. Appudu I requested him that he helps us. So starting lo he came and he started helping us, and then unfortunately dates ka koncham issues. See, and multiple projects, oka VFX producer supervisor handling is not very easy, sir. So, and the scale of projects is very important, sir, because the responsibility is extremely huge. There are lots of technicians like that who actually shoulder the project. They are not, generally they don't come to the stages. The VFX వాళ్ళు, even sound department వాళ్ళు ఉన్నారు. అలాంటి he's in a very extremely important position, sir. So we just couldn't get him in and get his time. That was the only reason.
Thank you అండి, all the best.
Thank you, sir.
సంయుక్త గారు.
అంటే హాయ్ భరత్ గారు, హాయ్ అండి.
నమస్తే సార్, నమస్తే.
ఆల్ the very best అండి. మీ డెబ్యూ ఫిలిం, చాలా ఎఫర్ట్స్ పెట్టారు, చాలా ఇయర్స్ జర్నీ ఉంది ఈ ఫిలింతో.
Yeah, thank you
All the very best. And teaser విషయానికి వస్తే బీజిఎం ఎక్స్ట్రాడినరీగా ఉంది. లైక్ రవి బస్రూరి గారి కాంట్రిబ్యూషన్ గురించి చెప్పండి. ఆయన ఆల్రెడీ టాక్సిక్తో బిజీగా ఉన్నట్టున్నారు ఆ వర్క్తో. సో
sir. Ravi Basrur garu is like, he's like a, what you call, waterfall. Okay, you ask him something and it flows. Bucket పెట్టుకుని we'll have to take it and then whatever we bring ఎలాంటి. He's a fantastic guy, and I would actually suggest people like you to visit his studio in Basrur. And sometimes actually we would love to invite you guys during the background score and all. And he has created his own studio there. And then With respect to Toxic and Swayambu working at the same time, most of the times what happens is like during the daytimes he would be working in Toxic, night we would be working for Swayambu, or if it is daytime Swayambu, it is night Toxic, or 2 days Toxic, 2 days Swayambu, అలాంటి. So it's like he's handling multiple projects. He's top, and with respect to background score and all, he's almost, you can say he's one of the top guys in India. So it's obvious. So అదే sir.
All the best అండి. Teaser looks good. Nikhil గారు, Nikhil
Thank you very much.
Hi Nikhil. Nikhil,
గారు, hi అండి.
Hello, hi, hi Phani bhai, how you?
Good, I'm good and congratulations.
Thank you, thank you Phani bhai.
నిజంగా చాలా బాగుంది teaser.
Thank you, thank you.
And ఈ 2.5 సంవత్సరాల తాలూకా కష్టం క్లియర్గా కనబడుతుంది.
అది ఫణి భాయ్.
So what exactly Swayambhu is to you అంటే ఏం చెప్తావు? ఎందుకంటే ఎవ్రీ ఇయర్ 2-2 ఫిల్మ్స్ అనో లేకపోతే కనీసం ఇయర్కి ఒక 1 ఫిల్మ్ అన్నా చేసుకుంటూ వెళ్ళిపోయే నిఖిల్ తన ఫ్యాన్స్కి కానీ లేకపోతే తన కంటూ ఉన్న స్పెషల్ ఆడియన్స్కి కానీ 2.5 సంవత్సరాలు దూరం ఉన్నాడు.
అవును సార్. అవును
సో
సార్. అంటే ఇప్పుడు భయ మీకు చెప్పను ఒకటి ఫణి భాయ్, జనాలు నన్ను హ్యాపీ డేస్ తర్వాత యువత తర్వాత మళ్ళీ స్వామి రారనే అంటారు.
నీ
మధ్యలో 6 సినిమాలు చేశాను నేను. సో ఎవ్వరు దాని గురించి మాట్లాడరు. సో ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ ఊర్లోకి వెళ్ళగా ఎక్కడికి వెళ్ళగా కానీ కార్తికేయ 2 అంటున్నారు, ఇదన్నీ అంటారు. మధ్యలో నేను okay I've done other films like previous films backlogs వచ్చాయి. సో నేనేం రియలైజ్ అయ్యానంటే ఎన్ని సినిమాలు మనం చేసాం కదా, క్వాలిటీ ఫిల్మ్స్ చేయాలి. అండ్ కొన్నిసార్లు when you see somebody like Prabhas bhai కానీ లైక్ రానా కానీ, వీళ్ళు how they've contributed years and years. ఇప్పుడు రామ్ చరణ్ గారు, తారకన్న వాళ్ళందరూ how they've contributed years, వాళ్ళని చూసి కొంచెం ఇన్స్పైర్ అవుతూ ఉంటాను. లైక్ ఇప్పుడు రైట్ మహేష్ బాబు గారు వారణాసికి ఆయన is given 3-4 years. So అది ఇన్స్పిరేషన్గా తీసుకోనండి. Like I also thought ఎందుకు అంత like super stars are, why can't a young guy like me also try the best. And ఒక సినిమా ఒక లుక్లో, ఎందుకంటే మీరు చూసారు గడ్డాలు మీసాలు ఉన్నాయి, ఇప్పుడు నాకేమి గడ్డాలు మీసాలు లేవు, I mean very India house లుక్లో ఉన్నాను. But I wanted to be in the look, ఆ వారియర్ ఫీల్ అవ్వాలని ఆ ట్రైనింగ్ తీసుకున్నాను, ఆ 45 days spend చేశాను అండ్ కథను నమ్మాను. ఈరోజు నాకు తెలిసి సెంధిల్ గారు లాంటి వన్ ఆఫ్ the ఆయన his demand world wide, ఆయన మా సినిమా చేశారంటే కథ కోసమే. రవి బస్రూర్ గారు అంత బిజీ ఉండి చేశారంటే కథ కోసమే. సంయుక్త అండ్ నభా ఈరోజు చేసింది కథ కోసమే. So Bhuvan he wanted to be a producer from a long time అండి, ఈయన చేసిన కథ కోసం. సో కథను నమ్మే మేము టైం స్పెండ్ చేద్దాం డిసైడ్ అయ్యాం. అది రిజల్ట్ ఏంటో అన్నది మనకి తొందరలో తెలుస్తుంది. Hopefully it's a positive.
Nikhil గారు, నిఖిల్ గారు, నిఖిల్ గారు, నిఖిల్.
సంయుక్త గారు, ఇక్కడ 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 యా, సంయుక్త గారు.
అడగండి.